Hi hello friends, welcome to my channel. ఈరోజు ఇక్కడ మా ఇంటి దగ్గర డ్రైనేజ్ గుంత తీసాను అనమాట. పదిహేను పన్నెండు ఫీట్ల లోతు వచ్చింది. ఇప్పుడు రింగులు దింపుతారు. ఎలా దింపుతారు చూద్దాం దాంట్లో. గోతాడు ఆపుతానా అందుకని నోట్స్లు వేస్తారా?
మూడు మూడు వేస్తున్నాం అన్న. ఆగుతులు అదంతా ఒక యాభై కేజీలు బరువు ఉంటుందేమో కానీ
నలుగురితో అవుతుందా?
నలుగురు చాలన్నా, మేము ముగ్గురమే దింపున్నాము. ఈ బిల్డింగ్లన్నిటికీ అప్పుడు ఆయన రంగన్న, మేము ముగ్గురు ముగ్గురమే దింపేసేది.
అవును,
మేము ఒక్కరోజే ఐదు బిల్డింగ్లకి దింపినాం.
లేకపోతే
అయితే ఈ తాళ్ళు మంచి తాళ్ళు ఉన్నాయి, ఓ తాళ్ళు కదా, ఇంకా సన్న తాళ్ళు ఎంత కానీ ప్లాస్టిక్ తాళ్ళు.
వాడది
స్తంభం పక్కలే తీసాను చూడండి.
నువ్వున్నా, నువ్వు కూడా ఉండి మర్చిపోయినా. నువ్వు మంగిలాలు, నేను, వాళ్ళ అల్లుడు.
నాలుగు ఫీట్ల రింగులు అవి, మూడున్నర
ఒకటి వాటి కింద పట్టిందంటే అన్ని పట్టాయి కానీ కింద పడ్డది ఒకటి అడ్డంగా
ఒకటి సెట్ సెట్ అయితే ఇంకా సెట్ చూడే. ఇదైనా ఫోర్ ఫీట్ ఎట్లా ఆ రింగు అది
లేదన్నా కొనుక్కోండి, అది అయినా కూడా
చూడండి. అక్కడ చూడండి, మన జేసీ వస్తుంది చిన్న పైకి చూస్తే మన జేసీ అట్లా ఉందన్నమాట. గుంత చూపిన చూడండి, ఇగో స్తంభం పక్కన తీసామన్నమాట. ఒక ఫీట్ గ్యాప్ ఇచ్చేసి ఆ స్తంభం ఎప్పుడు కూలుతుందనే భయం ఉన్నది, చాలా భయంతో తీసాను ఆ గుంత. రెడీ అయ్యి ఫ్రెండ్స్, కింద దింపుతారు గూనలు. చెల్లి చూద్దాము చూద్దాం రండి. కట్టేస్తారు అనమాట, తాడు గిడ కట్టేసి దింపుతారు ఇప్పుడు దాన్ని.
నేను మాత్రం మస్తు చూసిన అయిపోయింది లోపల.
ఇట్టేసుకోమన్నా, ఇంకా ఇట్టేసుకో.
చూడండి అక్కడ అక్కడ కనిపిస్తుంది, అక్కడికి నుంచి వాటర్ కారుతుంది అదంతా.
అయిపోయిందా తాడు?
ఓ రాఘవనా, కొంచెం హెల్ప్ చేయొచ్చుగా.
పోమని అట్నే వెళ్ళిపో, తాడు రైట్ అయిపోవాలి. నేను లోపలికి వెళ్ళిపోనా? అటు కాదు, అటు వెళ్ళు.
లోపలికి వెళ్తాను అట్లా పట్టుకొని
తాడు పట్టుకుని అటు వెళ్ళు, నువ్వు వదిలే మామ. ఇదే మీరు లాక్కోండి, లాక్కోండి మొన్న మీరే లాగాలి. అటు పో, అటు పోండి మొన్న. చిన్న చిన్న నిదానంగా కిందకు వదలండి.
రైట్.
రైట్, దిగు మామ. దుంకు
దుంకుతావా?
దిగు. చెప్పులు తీసేసి
తాడుగా మంచిగా తెచ్చుకున్నావు గట్టిది. ఏ మధ్యలోనే ఇందులో మధ్యలో
తాడు పట్టుకో పో.
కాలంతా
చిన్నగా తినబోదు.
కాలుకి దెబ్బ తాకినట్టు.
తీసేది నిచ్చిన టీ అది ఇటు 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 ముందు సరుకు లేపు మామ.
సెట్ అయిందా అది?
ఏమైనా ఉంటే అటు ఇటు జరుపుకో మామ, కొంచెం హైట్ డౌన్ ఉంటే.
ధర్మకు
ఫ్యాన్ దారా అది?
ఇంకా నన్ను కూడా తెచ్చిన
ఈడు నా కెమెరా మ్యాన్ అనమాట. అప్పుడప్పుడు నా వెంబడి వస్తుంటాడు. దశరథ పేరు.
నాకాడ కెమెరా లేదు ఏం చేసిన.
ఈ మట్టి గిడ తీరేస్తుంటాను మీద పడగా లోపల అనేది.
జరుగు కాకా, జరుగు జరుగు. ఎక్కువ గడ్డలు గడ్డలు ఉన్నాయి, నీ మీద పడదు.
లేపు మున్నా, నువ్వు దూరంగా ఉండాలి మామ, పైన చూస్తా ఉండు దూరంగా.
ఒక్కరాయి ఆయన మీద పడ్డ ఏం లేదు దన్ను పట్టుకోపోరా, ఈడంగా పట్టుకోపో అన్న కడంగా.
మొన్న నువ్వు జరుగు అటు అటు జరుగు.
అటు పోనీ
జరుగు జరుగు
నువ్వు మధ్యలోనే ఉండు మామ, మధ్యలోనే ఉండు.
పోనీ అటు పోనీ పోనీ
జరుగు ఇస్తాం జరుగు.
వదులు వదులు, నువ్వు సన్నగా వదిలేసి
మట్టి అనుకున్నది నీకు జరగనికి రాదు, ఆయన జరుపుకుంటాడు. బరాబర్
కరెక్ట్గా జరుపుకో మామ, నీకు ఇటు కావాలో జరుపుకో
ఇటు చెప్తాడు.
జరుపుకో.
నువ్వు లేపనా? ఇంక ఇటు రావాలిగా.
ఇంకా కొంచెం ఇటును
జర జరుపుకుంటాడు.
తాడిప్పుకొని మంచి. గుంజు గుంజు గుంజు.
గుంజు గుంజు,
అటు ఇటు ఊపుకోమా, గంటకుంటే రాళ్ళు పెట్టుకో ఏదైనా ఉంటే. ఇంకా లాక్కు వెనక లాక్, అట్నే లాక్ లాక్ కొంచెం వెనక లాక్. దాని కింద ఏదైనా రాయి పెట్టుకో. ఈ పక్క ఈ పక్క పెట్టాలి రాయి. ఇటు అంటే నీ ముందే పెట్టాలి, ఇటు కాదు, ఇటు అయితే ఉంది అట్టే పెట్టాలా, ఆడ పెట్టాలా.
అటు సైడ్ ఉంది
జరుపుకొని దగ్గర
చూసి చేయి.
ఊపు ఇప్పుడు అట్లా ఉండాలి.
స్తంభంకి రెండు ఫీట్లు కూడా గ్యాప్ లేదా?
స్తంభం. ఫీట్ ఉన్నదా?
పద్దెనిమిది ఇంచులు గ్యాప్ ఉంది.
ఫీట్ ఫీట్న్నర ఉంది.
పద్దెనిమిది ఫీట్న్నర అంటే
ఫీట్న్నర గ్యాప్లో తీసినాం అనమాట. ఇది ఇంకా మొత్తం వన్ సైడ్ ఒరిగింది స్తంభం.
ఎప్పుడు ఇస్తాడా
మళ్ళీ ఆయన కరెంట్ కూడా మొత్తం పాస్.
వణుకుతుంది మనిషి.
ఆయన వణికితే నైంటీ పడితే కంట్రోల్ అయిపోతా.
<laughs>
వీడియోనా? పట్టుకోమన్నా.
కంప్లీట్గా వచ్చిందనమాట. ఇంకొక సౌండ్ వస్తుందారా? నా పిల్ల.